ఓకే. డన్. సో ఇ- ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
మేము ఇక్కడికి వచ్చండి ఫిఫ్టీన్ ఇయర్స్ అండి. ఇక్కడ ఈ సందుకు వచ్చి, కానీ కాలనీకి వచ్చి ఫార్టీ ఇయర్స్.
ఓ. కానీ కరెక్ట్ మీ ఇంటి ముందే హాస్టల్స్.
చాలా చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఉమ్.
మేము ఒక్కటే ఫ్యామిలీ, అన్ని హాస్టల్స్ ఆల్మోస్ట్.
ఆ.
ఇంకో బర్త్డే చేసుకున్నారండి మా గోడ మీద కూడా, ఒకసారి వీడియో తీయండి తెలుస్తుంది. గోడ మీద కేకులు, ఎగ్స్ అన్నీ.
ఆ. ఆ.
కానీ ఆ రోజునే వీళ్ళ కెమెరా పనిచేయలే, వీళ్ళ కెమెరా పనిచేయలేదు.
ఆ.
ఆ రోజు చెయ్యవు. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిన రోజున వాళ్ళ కెమెరాలు పనిచేయవు, మిగతాప్పుడు పనిచేస్తాయి.
ఉమ్. ఉమ్.
నేను ఆల్రెడీ పోలీసుకి కంప్లైంట్ ఇచ్చా.
ఉమ్.
ఒకసారి వచ్చారు వాళ్ళు, వెళ్ళిపోయారు.
ఉమ్.
మళ్ళీ వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు. వీళ్ళందరినీ ఓనర్స్ని రమ్మని చెప్పిపోయారు, వీళ్ళు వెళ్ళలేదంట.
ఉమ్. ఉమ్.
అది
హాస్టల్ ఓనర్స్.
వెళ్ళలేదంట.
ఉమ్. అసలుకి ఆ బర్త్డే పార్టీస్ మీరు పైనుంచి ఏంది ఇది న్యూసెన్స్ అన్నా కూడా రెస్పాండ్ అవుతారు?
మేము లేము, దసరా హాలిడేస్కి ఊరు వెళ్ళాం.
ఉమ్.
వచ్చేసరికి అది సంగతి.
ఉమ్.
మాకు తెలియదని వీళ్ళు, మాకు తెలియదని వీళ్ళు.
ఉమ్.
రోజు పన్నెండు గంటలకు రాత్రి ఇక్కడ బర్త్డే అవుతుంది, రోజుకొకరిది అవుతుంది బర్త్డే.
ఉమ్.
ఈ ఈ గోడ గురించి గొడవ అయిన తర్వాత ఆ బర్త్డేలు ఆగాయి, ఆఫ్ చేశారు.
ఉమ్.
మాకు కారు ఉంది, కానీ మా కారు ఎట్లా వెళ్తుందండి ఈ సందులో?
ఉమ్.
ఎట్లా వెళ్తుంది ఒకసారి చూడండి. బండ్లు డే అండ్ నైటు.
ఉమ్. ఉమ్.
ఇటు సైడ్ చూస్తే రెండు సైడ్లు, అటు చూస్తే ఇటు, అక్కడి వరకు.
ఉమ్. ఉమ్.
పోలీస్ ఆయన వచ్చి చెప్పిపోయిండు, వాళ్ళ ఇంట్లో హెల్త్ బాగాలేని వాళ్ళు ఉన్నారు, తీయండి అట్లా అనేసి.
ఉమ్. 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 వినరు, ఎన్నిసార్లు చెప్పినా వినరు.
చాలా మున్సిపాలిటీలో కూడా కంప్లైంట్ ఇచ్చా.
ఉమ్. ఉమ్.
మండే పెడతారు కదా, ఆ వెళ్ళి ఇచ్చా.
ఉమ్. ఉమ్.
వాళ్ళైతే అసలు అడ్రస్సే లేరు, ఒక్కసారి కూడా రాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.